Hello friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను సింపుల్ ఈజీ మెథడ్లో చేసుకునే carrot fry అండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుందాం. Let's start. ఇది 24 యురేషియా వాక్ అనమాట. ఇందులో ముందుగా ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నా. ఫ్రై అంటే ఎక్కువ ఎక్కువ వేసి ఫ్రై చేస్తారు కదా, అట్లా ఏం లేదు. ఇవి ఏఎంసీ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ఆయిల్తో మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, వేసినాక ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అట్లాగే ఒక స్పూన్ మినపగుళ్ళు, అదే అండి మినపప్పు వేస్తారు కదా, అట్లా పోపులు కొంచెం ఎక్కువ వేస్తే ఫ్రై బాగుంటుంది, అందుకోసమని శనగపప్పు, అట్లాగే కొన్ని ఒక స్పూన్ వరకు ఆవాలు, అల్లం వెల్లుల్లి కొంచెం తురుగు వేసుకుంటున్నా, అట్లాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనము టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అట్లాంటప్పుడు ఇట్లా ఆనియన్స్ తినం కదండి, అట్లాంటప్పుడు ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి ముందుగా మనం హాఫ్ కిలో వరకు క్యారెట్ని చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాం, వాటిని వేసేసుకుని మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని ఏం లేదండి, చాలా సింపుల్ ఈజీ మెథడ్లో ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఇట్లా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇందులో మనం వాటర్ గట్రా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ క్యారెట్లో ఉన్న వాటర్తోనే మొత్తం బాయిల్ అయిపోయి మంచిగా కుక్ అయిపోతాయి. క్యారెట్ అయితే అసలు చాలా సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే మాత్రం టేస్ట్. చూసారు కదండి, ఇట్లా మంచిగా కలుపుకున్నాక మనం దీనిపైన లిడ్ ఉంటుందండి, దాని లిడ్ని పెట్టి ఒక 2-3 మినిట్స్ అట్లా కుక్ చేసుకున్నామంటే మనకి క్యారెట్ మంచిగా ఒక 50 to 60% cook అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత సాల్టు, అట్లాగే దీనికి సరిపడా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకెటువంటి మసాలాలు గట్రా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చండి. అట్లాగే డెమో కూడా పెట్టి చూపిస్తామండి. డెమో ఒకవేళ మీరు పెట్టుకోవాలనుకుంటే డెమో కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్గా ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ అండి, అంతే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక పైన మనం లిడ్ మూత పెట్టి ఒక 2 to 3 minutes పాటు అట్లా వదిలేసినామంటే మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఆ మసాలాలన్నీ వాటికి పట్టి క్యారెట్ కూడా స్వీట్నెస్ లేకుండా చాలా సింపుల్ ఈజీ మెథడ్లో ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయింది. ఇందులోకి ముందుగా మనము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదండి, అది వేసుకొని కలుపుకోవాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకోసమని ఎండు కొబ్బరి తురుము వేస్తున్నా. చూసారు కదండి, ఇట్లా అప్పుడప్పుడు పిల్లలకి carrot fry ఇట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అట్లాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, మనం ఎటువంటి పోషకాలు ఏం లాస్ కాకుండా తింటారు కదా, అందుకోసమని. చూసారు కదా, అయిపోయింది. చాలా సింపుల్ ఈజీ మెథడ్లో కుక్ అయిపోయింది. చూసారు కదా, వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే డెమో కావాలన్నా డెమో కూడా మీ ఇంటికే వచ్చి పెడతారండి. చూసారు కదా, thank you for watching. Please subscribe to my channel friend.